ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు. ఈరోజు మన సాయినాథుని దయ వలన అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ, ఆ బాబావారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు బాబావారి సందేశాన్ని తెలుసుకుందాం. బాబావారు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాను బిడ్డ, మనస్ఫూర్తిగా అందరూ కూడా ఈరోజు అందరూ సంతోషంగా ఉండాలి, మీ కోరికలన్నీ బాబావారు కూడా తీర్చేయాలని నేను మీ తరపున కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. బాబావారి పాద పద్మములకి గురువారం రోజున ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు సాయి సందేశంగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ నేను నీకోసం ఈరోజు వాగ్దానం చేస్తున్నాను. ఎందుకో తెలుసా? నువ్వు ఉలిక్కి పడతావమ్మ, కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లుగా ఉంటుంది. ఎందుకో తెలుసా? నీకు బాగా కావలసిన వారే అయిన వారే నీ మీద ఏదో విషప్రయోగం లాంటిది చేస్తున్నారు కనుకనే నేను రావాల్సి వచ్చింది. 24 గంటల్లో దాన్ని తిప్పి కొట్టాలి, లేకపోతే ప్రమాదం. వారెవరో కూడా నేను సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాను, నువ్వు తప్పకుండా వినాలి, జాగ్రత్త పడాలి. ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు, ఏమాత్రం పక్కకు నెట్టేసిన తిప్పలు తప్పవు. బాబావారు మరీ మరీ హెచ్చరిస్తున్నాను తల్లి, జాగ్రత్తగా విని తీరాలి. మరి కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు సాయినాథుడు తెచ్చినటువంటి సందేశాన్ని నీ బాబా మాటను తోసిపుచ్చకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఏమాత్రం అజాగ్రత్తతో ఉన్నా కూడా ఈ క్షణం, ఈ నిమిషం, ఈ సమయంలో ఎన్నో బాధలు పడవలసి వస్తుంది. ఎన్ని పనులు చేస్తున్నా అన్ని పనులు పక్కన పెట్టి ఒక్క 2 నిమిషాలు బాబా మాట ఏం చెప్పబోతున్నానో, ఏం పలికించబోతున్నానో విను. ఇది నీ భవిష్యత్తుకు ఒక సందేశం. నిన్ను ఇప్పుడు కాపాడవలసిన సమయం వచ్చేసింది కనుకనే నువ్వు జాగ్రత్తగా విని తీరాలి. అందుకే నీ ముందుకు వచ్చాను. మరి జాగ్రత్త జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నాను. ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో సాయినాథుడైతే మనకు ఎందుకు ఇలా చెప్పాలనుకుంటున్నారు, మరీ మరీ హెచ్చరిస్తున్నారు. బాబావారు మనకు ఒక సందేశాన్ని పంపిస్తున్నారు అంటే మనం నిజంగా చిక్కుల్లోనో ప్రమాదంలోనో ఉన్నామనే అర్థమవుతుంది కదండి. అలాగే సాక్షాత్తు బాబావారే వచ్చి సందేశాన్ని ఇస్తున్నారు అంటే ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే మనకు ఈ సందేశం మన కంటపడింది చెప్పండి. అలాగే ఇంతమంది బాబా బిడ్డలు ఉండగా మన చెవినే ఎందుకు పడింది, మన కంటనే ఈ వీడియో అనేది ఎందుకు, ఈ సందేశం మన కోసమే కదా అర్థం. మరి ఎవరికంట అయితే, ఎవరి గురించి అయితే ఈ సందేశం వచ్చిందో ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినండి. ఆ పైన ఏదైనా వస్తే కనుక సాయినాథుడు ఉండనే ఉన్నారు కదా ఫ్రెండ్స్, మనల్ని కాపాడుకుంటారు, రక్షించుకుంటారు. మనం చేయవలసిందంతా కాస్తంత ఓపిక, ఏం చెప్తారో తెలుసుకుని కొంచెం జాగ్రత్తగా ఉండి భారం సాయినాథుని పైన పెట్టి నీ పాదాల దగ్గరే ఉన్నాను బాబా, నీ మాత్రమే జాగ్రత్త పడాలి, హెచ్చరించాలని మాత్రమే చెప్తూ ఉంటారు. కనుక సాయినాథుని మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే కదండి మనకు అర్థమవుతుంది ఏంటి అనేది. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక ఒక అమ్మాయి అండి నిన్న నాకు కాల్ చేసింది. వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు డ్రింకింగ్ చేస్తారంట, 24 గంటలు తాగి పని మీదే ఉంటారండి. మొత్తం ఇంటికి ఒక్క రూపాయి కూడా అందించకుండా పిల్లల్ని నేను ఒక్కదాన్ని పోషించుకుంటున్నానక్క, ఇవ్వకపోతే పని ఎంతవరకు నేను దాన్ని నేను పోషించగలుగుతాను, పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకి సరైన తిండి పెట్టగలగాలి. భర్తకు ఏడ్చి ఏడ్చి చెప్పాను, బతిమలాడాను, కాళ్ళు పట్టుకుని మరీ చెప్పాను, మార్పు రాలేదు, ఆయన తాగుడు మానడం లేదు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నానక్క. ఆఖరికి తను తెచ్చే డబ్బులు ఆయన ఆరోగ్యం నాకు ముఖ్యం అనిపించి తాగి తాగి ఏదైనా అయిపోతే రేపటి రోజు నా బిడ్డలకు నాకు ఎవరుంటారు అన్న భయం దిగులు నాకు పట్టుకుందక్క. ఇలాంటి సమయంలో ఉన్న సమయంలో నేను సాయినాథుని సందేశాలను వింటే కాస్తంత ఓదార్పు లభిస్తుందన్న ఉద్దేశంతో వినడం జరిగింది. నా సమస్యకు పరిష్కారం వస్తుందని నా బాధను బాబావారికి చెప్పుకుంటూ మీకు చెప్పేటప్పుడు కూడా నిజంగానే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. నాకు ఎంత బాధ అండి, ఆడవాళ్ళకి ఇలాంటి బాధలు సాటి ఆడవారుగా మనం అర్థం చేసుకుని తీరాలి. ప్రతి ఒక్కరూ ఇలాంటి సమస్యలతో ఏదో ఒక విషయంతో బాధపడుతూ ఉన్నారు. నిజంగానే ఎవరికైనా సరే ఈ వీడియో కనెక్ట్ అయ్యి వాళ్ళ జీవితంలో మార్పు రావడం ఒక్కరికైనా సరే జరిగినా నాకు సంతోషం అనిపిస్తుంది. కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉంటారు, నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. నిజంగా సాయినాథుడు అలాంటి అద్భుతాన్ని చూపిస్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా మనందరికీ కూడా ప్రతిరోజు అలాగే మన దగ్గరకు సాయినాథుడు స్వయంగా వచ్చి సంతోషంగా నా బిడ్డలు నా భర్తతో సుఖంగా ఉన్నాను అని చెప్పి ఎంతో హ్యాపీగా సాయినాథుని ముందు ఇటువంటి సందేశాలను మాకు అందిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులతో మంచి జరిగితే మీ హ్యాపీనెస్ నాతో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఏవైనా సమస్యలు బాధలు ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు మీ తరపున తప్పకుండా ప్రార్థనలు అయితే చేస్తాను, అర్చన చేయిస్తాను. మరి నమ్మకంతో 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఖచ్చితంగా సాయినాథుని దయ వలన సాల్వ్ అయిపోతుంది. మరి ఈరోజు సాయినాథుడు మనకు ఈ సందేశం ద్వారా కూడా ఎన్నో గొప్ప విషయాలను తెలియజేస్తున్నారండి. నిజంగా తెలిసిన వాళ్ళే అంటున్నారు, మన బంధువులే అంటూ ఉన్నారు. నిజంగానేనండి అటువంటి సమస్యలు సొల్యూషన్స్ ఉంటున్నాయని సాయినాథుని సొల్యూషన్ ద్వారా ఇట్లా మనకు ఇస్తూ ఉన్నారు. సందేశం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశంలో ఉన్న అర్థాన్ని పరమార్థాన్ని గ్రహించి ఏదైనా సరే ముళ్ళ బాటలో నడుస్తూ ఉంటే సాయినాథుడు మనల్ని రక్షిస్తున్నారు అని చెప్తూ ఉన్నారు. ఇక సాయినాథుని సందేశం అంటే ఏంటంటే, ఈ రోజున ఈ మధ్యన నీ జీవితంలో ఎన్నో మార్పులు నువ్వు గమనిస్తున్నావు కదా బిడ్డ. ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా నువ్వు చూస్తూ ఉన్నావు. ఎంతో ఆర్థిక ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటూ కూడా ఉన్నావు. ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, ఎవరితో మాట్లాడినా కూడా చెడు ఎదురవుతూ ఉండడం నువ్వు గమనిస్తున్నావు. ఏది పట్టుకున్న బూడిదైపోతుంది, ఏది ముట్టుకున్న మాడి మసైపోతుంది అని నీకు అనిపిస్తుంది. ఎన్నోసార్లు అడిగావు, బాబా ఎందుకు తండ్రి నా జీవితం ఇలా అయిపోయింది, అసలు ఏమవుతుందో కూడా నాకు తెలియటం లేదు తండ్రి, ఇంతకాలం కూడా ఇంత బాగానే ఉన్నాను, నేను ఈ కొద్ది కాలంగా కొన్ని రోజులు ఎందుకు ఇలా అయిపోతున్నాను, ఏం జరిగింది బాబా, నాకు అసలు నాకు ఈ దురదృష్టం ఏంటి, ఈ దరిద్రం ఏంటి, నాకు ఈ దరిద్రం ఇంతలా పట్టి పీడిస్తుంది, నాకు ఎవరో ఏదో చేశారు అనిపిస్తుంది బాబా, నాకు ఎవరో కళ్ళు నా మీద పడ్డాయి అనిపిస్తుంది, లేకపోతే ఇంత చక్కగా ఉన్న నేను ఇన్ని బాధలు పడటం ఏంటి తండ్రి అంటూ ఎంతో బాధపడుతున్నావు. గుర్తుందా? నన్ను అడిగావు కూడా, గుర్తుందా తల్లి? వాటన్నింటినీ ఈరోజు నీ బాబా నా దగ్గర ఒక సందేశాన్ని తెలుసుకోబోతున్నావు తల్లి. అది కూడా నేను నిప్పులు కక్కుతూ ఉగ్ర రూపంలో వచ్చాను, నిన్ను హెచ్చరించాలని, నిన్ను జాగ్రత్త చేయాలని, పదే పదే నాకు చెప్పి నీకు తెలియచేయాలని. బిడ్డ జాగ్రత్తగా విను, నీ ప్రతి ఒక్క అనుమానానికి కూడా నీకు సమాధానం దొరుకుతుంది. నిద్ర సరిగా లేదు, ఆకలి సరిగా లేదు, ఏదో పోగొట్టుకున్న దానిలాగా బద్ధకంగా సోమరితనంగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటూ, నిద్రలో కూడా ఉలిక్కిపడి లేచి కూర్చుంటూ ఎవరో నిన్ను ఏదో చేసేశారు, తరుముకొస్తున్నట్లు ఇలాంటి భావనలన్నీ కూడా నీకు కలుగుతూ ఉన్నాయి కదూ బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తాను, నీ పక్కన ఎవరో ఉన్నట్లు, ఎవరో తిరుగుతున్నట్లు, నిన్ను గమనిస్తున్నట్లు, ఏదో మాట్లాడుతున్నట్లు ఇలాంటివన్నీ కూడా నువ్వు అనుభవిస్తూ ఉన్నావు అంటే నీ అనుభవానికి వస్తూ ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఏంటో చెప్పనా? జాగ్రత్తగా వింటావా మరి తల్లి? విని తీరాల్సిన సమయం కూడా వచ్చేసిందమ్మా. ఎందుకో తెలుసా? రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే ఏవేవో వాళ్ళ ఇంట్లో జరిగినవన్నీ కూడా చేతపడిలని అదని అంటూ ఉంటారు కదా, ఎంతో భయపడుతూ ఉంటారు కూడా. నువ్వు ఎంత అభివృద్ధి చెందినా కూడా ఇలాంటివి చేసేవాళ్ళు ఎక్కడ కూడా తగ్గడం లేదు. మరి వారి ఆలోచనలు అంత క్రూరంగా ఉంటున్నాయి కనుక, వికృతంగా ఉంటున్నాయి కనుక దానివలన వికృతమైన చేష్టలు చేస్తూ ఉన్నారు. ఎదుటి వారిని వారి చేతలతో హింసిస్తూ ఉన్నారు, బాధ పెడుతూ ఉన్నారు. మానసికంగా వారు నలిగిపోతూ, ఆరోగ్యపరంగా నలిగిపోతూ, ఆర్థిక పరంగా నలిగిపోతూ ఉంటే వీరు చూసి పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఎందుకంటే ఎదుటివారు చక్కగా ఆనందంగా ఎదుగుతూ ఉంటే చూడలేని తనము, ఓరవలేని తనము, ఆ ఓరవలేని తనంతో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలాంటి వారు వారిని నియంత్రించుకోలేరు, వారిని వారు అదుపు చేసుకోలేరు, వారి ఆలోచనలను, చెడు ఆలోచనలను అదుపు చేసుకోలేక ఎదుటి వారి మీద ఎటువంటి ప్రయోగాలను, ఇబ్బందులను గురి చేస్తూ ఉంటూ ఉంటారు. కానీ ఈ జన్మలో ఎలాంటి వికృతమైన ఆలోచనలు కలిగి ఉన్నారు అంటే వచ్చే జన్మలో ఎలాంటి జన్మ ఉంటుందో వీళ్ళకి చెప్పతరం కాదు.
బిడ్డ, ఇంకా ఇప్పుడు పైశాచిక ఆనందం పొందుతున్న వీళ్ళు అంతా వచ్చే జన్మలో వారికి అప్పుడు ఉంటుంది, అప్పుడు బాధపడవలసి వస్తుంది, తీరిగ్గా పశ్చాత్తాపడతారు. అలాంటి భయంకరమైనటువంటి అటువంటి వికృతమైన చేష్టలు జరిగే ఈ ప్రయోగాలు జరిగితే ఎలా ఉంటుందో నర రూప రాక్షసులుగా మారిపోతూ ఉన్నారు. తల్లి, నీకు కొద్ది రోజుల్లోనే వీళ్ళు ఎంతో ఇబ్బందులు పడతారు. చేతబడులు ఇలాంటి పైశాచిక ఆనందాలు ఎలా ఉంటాయంటే నీకు జరిగింది కూడా అనుమానం, ఏం చేయాలో నీకు తెలియాలో, తిప్పి కొట్టాలో, ఎలా తిప్పి కొట్టాలో ప్రతి ఒక్కటి నేను చెప్తాను. తల్లి, నీకు ఆ భయం ఉంది కదూ. ఆ ప్రయోగం అన్నది ఎవరు ఈ గ్రహస్థితి పరిస్థితి మనస్థితి బలంగా లేక బలహీనంగా ఉంటారో వారి మీద సులభంగా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారు సులభంగా దేనికి గురైపోతూ ఉంటారు. నీ మీద కనుక ఇటువంటి చేష్టలు కనుక జరిగి ఉంటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. నిన్ను ఎన్ని మందులు వాడినా కూడా కాపాడలేనటువంటి, ఎన్ని మందులు వాడినా నీ ఆరోగ్యం సరిపడదు. ఎందుకు అంటే ఈ పిచ్చి పనుల వల్ల అనారోగ్యం దానికి విరుగుడు కూడా మంత్రాలు వాటికి ఎలాగ తిప్పికొట్టాలి మనం. అలాగే అంతగా మందులు వాడక తప్పదు. అలాగని వాడుతూ ఉంటూ కూడా ఇలాంటివి చేసుకుంటూ ఉండాలమ్మా. తల్లి, నీకు నీ బాబా ఉన్నాను కాబట్టి సరిపోతుంది. నేను ఎప్పుడు కూడా నిరంతరము నువ్వు నామస్మరణ చేస్తూ ఉండాలి తల్లి. దైవ బలం నీకు ఉంటే ఇలాంటి వాటిని నువ్వు తిప్పి కొట్టగలుగుతావు. మరి ఎప్పుడైనా సరే కానీ నీకు అనారోగ్య సమస్యలు తరచూ వస్తూ ఉంటే కనుక నువ్వు చక్కగా బాబావారి ప్రత్యంగిరి అంటే అమ్మవారిదిగైనా చదువుకోవచ్చు. ప్రతి ఒక్కదాన్ని ఖండించి చెల్లా చెదురు చేస్తుంది ఆ తల్లి కూడా. ప్రత్యంగిర అమ్మవారిని కూడా నువ్వు తలుచుకున్నావు అంటే, కొలుచుకున్నావు అంటే నీ అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయమ్మా. నీ మీద ఉన్న ఎటువంటి విషప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి, పారిపోతాయి, పరారైపోతాయి కూడా. నువ్వు ఇలాంటి విషప్రయోగాల గురించి తప్పించుకోవాలంటే కొన్ని నియమాలు మాత్రం తప్పక పాటించాలి. ఏముందిలే అని కొట్టి పారేసాము అంటే తర్వాత నువ్వు తీరిగ్గా బాధపడుతూ ఉంటావు. నీకు తెలుసో తెలియకో వ్యక్తులు ఎవరైనా సరే ఏదైనా సరే తినమని ఇచ్చారనుకో, వాటిని మాత్రం అసలు తిననే వద్దు. అలాగే నువ్వు వెళ్ళే దారులు ఇలాంటివి కనిపించినా కూడా కొబ్బరి చెప్పులు, కొబ్బరి నిమ్మకాయలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి తొక్కకుండా వెళ్ళు, పక్క నుంచి వెళ్ళు. అంతేగాని ఏముందిలే అని చూడడం కానీ, కాలుతో తన్నుతూ వెళ్ళడం కానీ ఇలా ఎప్పుడు చేయవద్దు. ప్రతికూల శక్తులు నీలో వస్తాయి, అల్లాడించేస్తాయి తల్లి, ఇబ్బంది పెడతాయి. ఇలాంటి వాటిని దాటి వెళ్తే నీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. నీకు అంతా కూడా చెడు జరుగుతూ ఉంటుంది. కనుక రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసేస్తా ఉంటాయి కదా, కనిపిస్తే తొక్కకోకుండా జాగ్రత్తగా పక్క నుంచి తప్పుకుని వెళ్ళిపోవాలి. తొక్కటము దాటటము అసలు చేయనే కూడదు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళు. అలాగే తల దూకునే తర్వాత వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ పొరపాటును కూడా వేయొద్దమ్మా. వాటిని జాగ్రత్తగా ఒక చోట ఉంచుకో, దూరంగా ఏదైనా సరే చెయ్యి, అంతేగాని ఎవరికి పడితే వారికి కనిపించేటట్టు మాత్రం చేయవద్దు. ఇట్లాంటి పిచ్చి పనులు చేసేవాళ్ళు ముఖ్యంగా కావాల్సినవి ఇట్లాంటివి కనుక దువ్వుకున్నటువంటి తర్వాత నీ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా, అలాగే ఇంట్లో ఉన్న పాత బట్టలను కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వవద్దు, దానంగా కూడా ఇవ్వవద్దు. ఎందుకో తెలుసా? ఆ బట్టల ద్వారా కూడా ఏం చేస్తూ ఉంటారమ్మ ఇలాంటి పిచ్చి పనులు. ఎవరు అడుక్కునే వాళ్ళు కదా వచ్చారు అని నువ్వు ఆ పాత బట్టలను దానం చేసేస్తూ ఉంటావు. అది మంచి లక్షణమే, కాకపోతే లేని వారికి ఇవ్వటం మంచిదే. కానీ ఏమవుతుందంటే వారు ఎలా ఉన్నారు ఏంటి అన్నది కూడా మనకు ఖచ్చితంగా గమనించి తీరాలిగా. వారు తేడాగా ఉన్న వారి వ్యక్తిత్వం, వారి చూపు, వారి కదలిక ప్రతి ఒక్కటి తేడాగా ఉంటే అలాంటి వారికి మాత్రం అసలు బట్టలు ఇవ్వనేవద్దు. ఎందుకు ఇవ్వవద్దు అసలు అని చెప్పి అంటున్నాను అంటే, నీ మీద కుళ్ళు ఉన్నవాళ్ళు, నీ మీద ఈర్ష్య పడేవాళ్ళు, నువ్వు ఎదుగుతుంటే చూడలేని వారు ఈ రూపంలో కూడా వారిని పంపిస్తూ ఉంటారు. నీ దగ్గర నుంచి పాత బట్టలు తీసుకుని రమ్మని, లేదా నీ తల వెంట్రుకలని కానీ ఇట్లాంటి పట్టుకురమ్మని పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాటిలో ఏమన్నా కావాలన్నా కూడా నీకు చేయవచ్చు కనుక జాగ్రత్త. ఇలాంటి పిచ్చి ప్రయోగాలు చేసేవారు వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? అవి నీలో ఉండవు, కానీ నువ్వు భయపడుతూ ఉన్నావు కాబట్టి చెప్తున్నాను. ఎలా ఉంటాయో తెలుసా? చాలా భిన్నంగా భయం ఎలా అంటే లక్షణాలు ఉంటాయంటే భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి. వీళ్ళకు కిందకు పడిపోయే కలలు ఉంటాయి, విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు, ఇలాంటి లక్షణాలు చాలానే ఉంటాయి. ఎంత ప్రయత్నించినా కళ్ళు మూసుకున్నా సరే నిద్ర అనేది రాదు. ఇలానే బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నిన్ను ఎవరైనా అనుసరించినట్లు కానీ ఉండడం, లేదా వెంటాడుతున్న అనుభూతి ఉండడం, అలాగే నీకు విపరీతమైన వివరించలేని ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. రోజు పీడకలలు వస్తూ ఉంటాయి. నీ ప్రవర్తనలో ఆకస్మికంగా మార్పులు వస్తూ ఉంటాయి. ఏదైనా సరే చిన్న శబ్దం ఉన్నా కూడా ఉలిక్కి పడిపోతూ ఉంటారు, భయపడిపోతారు, కంపించిపోతారు. ఇంకా చెప్పాలి అంటే గుండెల్లో నొప్పి రావడం, శరీరం మీద సూదులతో పొడిచినట్లు ఉండడం, తలలో నరాలు నొప్పి పుట్టడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బిడ్డ, నువ్వెప్పుడు నీ బాబా నామస్మరణ చేస్తూ ఉన్నప్పుడు నువ్వు ఇలాంటి వాటికి భయపడుతూ ఉండవలసిన అవసరం అయితే లేదు. నీ సాయిని ఎప్పుడు నిన్ను కాపాడుకుంటూనే ఉన్నాను కనుక ఇలాంటివనేవి నీ దగ్గర ఎందుకు పనిచేస్తాయి తల్లి? కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండమని నీకు హెచ్చరికతో కూడినటువంటి సందేశం అందిస్తూ ఉన్నాను. కానీ ఈ గురువారం రోజున నువ్వు ఎంతో చక్కగా షిరిడి వెళ్ళి వచ్చావు. నువ్వు చక్కగా బాబావారి స్మరణలో నువ్వు ఎప్పుడు ఉంటావు. అలాంటి నీకు ఇలాంటి అనుమానాలు వచ్చినా సరే నువ్వు ఈ విధంగా వీటిని తిప్పి కొట్టే ప్రయత్నం అయితే చేస్తే కనుక నీకంతా నీకు మంచి జరిగి నీ కుటుంబంలో మంచి ఆనందాలు అనేవి కలుగుతాయమ్మా. ఎందుకంటే నీ బాబా ఎప్పుడు కూడా నీకు డబ్బులు ఖర్చులు మంచిలాగా ఖర్చు అయిపోతున్నాయని బాధపడుతున్నావు కనుకనే ఎక్కడ ఖర్చు అవుతుందో ఎటు వెళ్ళిపోతున్నాయో కూడా తెలవటం లేదు బాబా. ఆర్థిక నష్టం కలుగుతుంది, ఇబ్బందులు కలుగుతున్నాయి, దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. కనుక ఇంట్లో పాలు పొంగితే చాలా శుభం, సుగుణంగా భావిస్తాం కదా. మరి నీ ఇంట్లో ఎప్పుడు పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం లేదా చేతిలో నుండి కింద పడిపోవడం, నీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నాయి అని గుర్తించి, కానీ ఇవన్నీ ఏమీ లేకుండా ఎప్పుడు నీ ఇంట్లో సంసారం పాలు పొంగినట్లు పొంగేటట్లుగా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా నేను ఉంటాను తల్లి. నువ్వు దేనికి భయపడవద్దు. శుభశకునాలు రాబోతున్నాయి. అస్తమానం పొంగిపోతున్న పాలగిన్ని, మాడిపోతున్న పాలు చేజారి నేలపాలు అవుతుండే చెడు శక్తులు ఉన్నాయని గుర్తుపెట్టుకో. పాలు పొంగితే వేరు, కానీ రాత్రి సమయం ఇంటి ముందు కుక్క అరుపులు వినిపించినా ఇంట్లో ప్రతికూల శక్తులు, చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకో. కనుక ఇక్కడ పైన చెప్పిన వాటిలో నీకు ఏ లక్షణాలు నీకు కనిపించినా కూడా వెంటనే కొన్ని జాగ్రత్తలు అయితే నువ్వు తీసుకుని తీరాలి తల్లి. అందుకే నీ బాబా ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను, వినిపిస్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండమని నీకు హెచ్చరించడానికే. అయితే నేను ఎప్పుడు చెప్పబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక నువ్వు నీ మీద ఎటువంటి ఏదైనా పొరపాటు జరిగినా నువ్వు తిప్పి కొట్టగలుగుతావు. ఆ తర్వాత నీ మీద ఎవ్వరు ఏమీ చేయలేరు కూడా. అటువంటి విషప్రయోగాలు నువ్వు బయటపడటానికి కొన్ని శక్తివంతమైనటువంటి ఉపాయాలు ఈరోజు నీ బాబా నీకు చెప్పబోతున్నాను. అయితే గుమ్మడికాయ ఉంటుంది కదమ్మా, ఇంటి ముందు కట్టుకునేది చాలా మంచిది తల్లి. గురువారం రోజు చక్కగా ఇంటిపై నరదృష్టి దోషాలు పడకుండా గుమ్మడికాయను కుటుంబాన్ని కాపాడుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకుని తీరాలి. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో మన ఇంటికి దిష్టి తీసేసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే నీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు, చెడు శక్తులు ఏమైనా ఉన్నా సరే ఇలాంటి విషప్రయోగాలు చేసినా కూడా కనుదృష్టి, నరదృష్టి సోకిన ప్రతి ఒక్కటి కూడా పటాపంచలైపోతాయి. అలాగే ప్రతి మంగళవారం కూడా స్నానం చేసిన నీళ్ళల్లో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చెయ్యి. ఎలాంటి తాంత్రిక విద్యలు ప్రయోగాలు నీ మీద పనిచేయవు. అలాగే నీ పూజా గదిలో దేవుని దగ్గర ఉన్న విభూదిని కానీ కుంకుమను కానీ ప్రతిరోజు నుదుటిని పెట్టుకోవడం మరీ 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 ముఖ్యమని మర్చిపోవద్దమ్మా. అసలు మరిచిపోనే వద్దు. ఆ భగవంతుని బొట్టు కనుక నీ నుదుటిన ఉంది అంటే ఎలాంటి చెడు శక్తులు నిన్ను తాకలేవు, ఎలాంటి దుష్ట శక్తులు నీ దరిచేరవు. ఏదైనా వచ్చినా సరే భయంతో గజగజలాడిపోయి వెనక్కి వెళ్ళిపోతాయి. నీ మీద ఎవరైనా ప్రయోగాలు చేశారని నీకు అనిపించింది అనుకో, ఆ ప్రయోగాలను తిప్పికొట్టే రక్షణ కవచం ఆ భగవంతుని బొట్టు అవుతుంది కనుక నీ బాబా ఈ మాట నీకు చెప్తున్నాను తల్లి. నువ్వు గనక రోజు విభూతిని ధరించి బయటకు వెళ్ళేటప్పుడు స్నానం చేసే వెంటనే నువ్వు నుదుటిన ధరించు విభూతిని ఖచ్చితంగా ధరించాల్సిందే. అప్పుడు నీ దుష్ట శక్తులు నీ దరికి చేరవు. అలాగే నీ విషయంలో దిష్టి అనేది బాగా కూడా తగులుతూ ఉంటుంది కనుక అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలో తెలుసా? ఇంట్లో ఉండే చిన్నపిల్లలు అంటే నలుపు రంగు దారాన్ని చక్కగా కాలికి కట్టుకోవడం లేదంటే మొలతాడు అనే దానికి కట్టడం అనేది జరుగుతుంది కదా. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు అయితే మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుంచి తప్పించుకోవచ్చు అనమాట. అందుకే నల్లదారాన్ని చిన్నపిల్లలకేమో మొలతాడుగాను, పెళ్లి కాని అమ్మాయిలకు మెడలో పెళ్ళైన వారు కట్టుకుంటూ ఉంటారు కదా. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్ళకు పసుపు రాసుకోవడం, పాపిట్లో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై, నీ మాంగళ్య బంధంపై ఎలాంటి నరదృష్టి కూడా ఉండకుండా ఉంటుంది. నీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారని చెప్పి మరచిపోవద్దు. ఇంటి ఆయురారోగ్యాలు నీ చేతిలో ఉన్నాయని గుర్తుంచుకో తల్లి. ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసుకుని ఆ గిన్నెలో ఇంట్లో ఏదో ఒక మూలనైతే ఉంచుకో. అలా చేస్తే నీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు, ప్రతికూల శక్తులు ప్రవేశించవు. అలాగే ఎంతోమంది ఇళ్లకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది తల్లి. నీ ఇంటికి కూడా అలాగే నరదిష్టి సోకింది నీకు కనిపిస్తే గనక నీ కుటుంబాన్ని ఎన్నో సమస్యలతో అల్లాడించేస్తుంది. ఇలా వదిలేసావు అంటే ఇంకా ఎన్నో సమస్యలు వస్తాయి. కనుక నీ ఇంటిపై ఎలాంటి నరదిష్టి తగలకుండా ఉండాలి అంటే ప్రతి రోజు గురువారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిని పసుపు కుంకుమ అద్ది నీ గుమ్మానికి రెండు వైపులా ఉంచుకో. ఈ గురు శుక్రవారాలు చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా చేస్తే నీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి నీ ఇంటికి సిరి సంపదలు అనేవి వస్తాయమ్మా. లక్ష్మీదేవి తాండవం అవుతుంది తల్లి. ప్రతిరోజు ఉదయం నీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలాగా చూసుకో. మరి పొద్దున్నే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి తల్లి. ఎలా అంటే ప్రతికూల శక్తులన్నింటినీ పటాపంచలు చేసేస్తాయి ఈ కిరణాలు. నీ ఇంట్లో పడితే గనక నీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు కూడా ఉండవు, పరారైపోతాయి. రాత్రి పడుకునే ముందు నువ్వు చేయాల్సిన ఒకే ఒక పని ఉంది బిడ్డ. పగలంతా కూడా నీ ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదా, వెళ్తూ ఉంటారు కదా. మరి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ బిడ్డలను, నీ భార్యను నీ ఇంటికి ఎవరో ఒకరు గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. వారు వారు కనుక ఒకసారి లేకుంటే ఒకసారి మనసులో వీళ్ళు ఇంత బాగా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఇంత ఎదిగిపోతున్నారు, ఎలా ఎదిగిపోతున్నారని మనసులో అనుకున్న నరదృష్టి పడుతుందమ్మా. ఎంతోమంది చూపులు నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద పడుతూ ఉంటాయి. ఎంతోమంది నీ ఇంట్లోకి ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటారు. అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడు ఆలోచనలతో అడుగు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కనుక ఇవన్నీ కూడా, ఈ దోషాలన్నీ కూడా నీకు పోవాలని ఉన్నా, దిష్టి దోషాలు పోవాలన్నా, ప్రతికూల శక్తులు తొలగిపోవాలన్నా కూడా ప్రతిరోజు నువ్వు రాత్రి చేయవలసిన పని ఏంటో తెలుసా బిడ్డ? ఈ ఒక్క పని చేసావంటే పగలంతా వచ్చిన ప్రతి ఒక్క చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. ఇక నీ ఇంట్లో రాత్రి అయితే ఈ చెడు శక్తి ఎప్పుడు తరిమి కొడతావో దైవిక శక్తి తాండవం చేడుతుంది. ప్రతిరోజు నువ్వు ఇలా చేసావంటే నీ ఇంట్లో చెడు శక్తి అన్నది నిలబడదు, నిలవలేదు కూడా. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? 2 లవంగాలను కాల్చి ఇల్లంతా కూడా లవంగపు పొగను ధూపం వెయ్యి. అలా చేసావు అంటే ఇవాళ రేపు గురు శుక్రవారాలు ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీ ఇంటికి సంపద పెరుగుతుంది. లక్ష్మీ అమ్మవారు సిరి సంపదలు తాండవం ఆడుతుంది. ఇలాగే ఇంట్లో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కర్పూరం వెలిగించుకోవాలి, ధూపం వేసుకోవాలి.
ఎక్కడ దైవ నామస్మరణ ఉంటుందో, దైవానికి సంబంధించినటువంటి భజనలు, గీతాలు, కీర్తనలు ఉంటాయో అక్కడ ఏ దుష్టశక్తి కూడా నిలబడలేదు, తాళలేదు, అసలు భరించలేదు. పరుగు పరుగు పెడుతుందన్నమాట నీ ఇంటి నుంచి. అంత మాత్రమే కాదు తల్లి, పరిస్థితి మరీ భయంకరంగా ఉంది, భీతి కొలుపుతూ ఉంది అంటే కనుక భయం కొలుపుతుంటే నీకు భయపడాల్సిన పని ఏమీ లేదు బిడా. ఒక్కసారి బాబా గుడికి వెళ్ళి, దుర్గమ్మ గుడికి వెళ్ళి అమ్మకు బాబాకు 2 నిమ్మకాయలు సమర్పించి నీ బాధను కష్టాన్ని అంతా చెప్పుకుని వచ్చావు అంటే అమ్మ బాబా నీలో ఉన్న భీతిని, నీ దుర్గమ్మను, నీ చుట్టూ ఉన్న దుష్టశక్తుల్ని, ప్రతికూల శక్తుల్ని, నీ మీద చేసిన విష ప్రయోగాలను తరిమి కొట్టేస్తారు. కనుక నాకు బాబా అమ్మ గుడిలో వచ్చి ఇచ్చే ఏపాకును తీసుకుని వచ్చి నువ్వు ఇంట్లో కనుక పెట్టుకున్నావు, నీతో పెట్టుకున్నావు అంటే ప్రతి ఒక్కటి కూడా నీలో ఉన్న ప్రతి ఒక్క చెడు కూడా పరారైపోతుందమ్మా. అలాగే నీకు భరించలేని భయం వేస్తుందా? బాధ వేసినప్పుడు భారం నా మీద వెయ్యి తల్లి, నీ బాబాను నేను చూసుకుంటాను కదా. ఇప్పుడు బాధ అనిపించిందా, భయం అనిపించిందా, బాబా అని ఒక్కసారి తలుచుకో తల్లి, నేను నీ ముందు ఉంటాను, వాలిపోతాను. నీకు ఇంకా భయంగా ఉంటే నా మందిరానికి వెళ్ళి విభూది తెచ్చుకుని చక్కగా నుదుటిన ధరించు తల్లి. నీకు కొండంత అండగా నేనుంటానమ్మా, నీ కొండంత ధైర్యంగా నేనుంటాను, కొండంత రక్షణ నేను ఇస్తాను తల్లి. ప్రతి ఒక్క చెడు శక్తిని, ప్రతి ఒక్క చెడు ప్రభావాన్ని నేను తరిమి తరిమి కొడతాను. ఇదంతా కూడా నీకు తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు, ఎవరు నీతో ఉన్నవాళ్ళు, చనువుగా ఉన్నవాళ్లే చేశారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇద్దరు కూడా ఒకేసారి జీవితం మొదలుపెట్టారు కదా, వాళ్ళు అలాగే ఉండిపోయారు, నువ్వు ఎదిగిపోతూ ఉన్నావు, నీకు మంచి పేరు వచ్చేస్తోంది, బాగా సంపాదించేసుకుంటున్నావు, నలుగురిలో మంచిగా ఉంటున్నావు, కుటుంబంలో చాలా బాగుంటున్నావు. అది చూడలేక, చూసి ఓరవలేక ఇలా చేస్తూ ఉన్నారు. నువ్వు అస్సలు భయపడవద్దు, దుర్గమ్మ అండ నీకు ఉంది, బాబా అండ నీకు ఉంది, దేనికి భయపడాలి నువ్వు చెప్పు అంటూ సాయినాథుడు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం మన ముందుకు తీసుకొచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కదూ, అద్భుతంగా ఉంది కదూ, మరి మనకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా కలిగించింది కదూ. మరి సాయినాథుని ఆశీస్సులు ఈ గురువారం పూట ఎప్పుడు మనతో ఉండాలని మనం దేనికి భయపడవలసిన పని లేదండి. నిజంగా సాయినాథుడు ఇటువంటివి జరుగుతూ ఉన్న ఎంతో పెరిగిపోయిన మనలో ఆధునిక యుగంలో కూడా మనం ఇలాంటి పిచ్చి పనులు చేసేవాళ్ళు కూడా ఉంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఒక మంచి జరుగుతూ ఉంటుందో వెనక చెడు ఉంటుంది, దాని వెనకే మంచి ఉంటుంది. ఎప్పుడు మనం ఒక మంచి మార్గాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలి అని చెప్పి కోరుకోవాలి. అంతేగాని వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని చెప్పి ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసేవారికే బాబావారు బుద్ధి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా బాబావారే చూసుకుంటారు, మనం దేనికి భయపడాల్సిన పని లేదండి. మన బాబా మనతో ఉండగా దేనికి భయపడాలి చెప్పండి. మనకు అటువంటి ధైర్యాన్ని మనకు బాబావారు ఇస్తున్నారు కనుక మనందరము కూడా ఆ బాబావారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆ బాబావారికి ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ, మనకు మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని, మీకు ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా saibaba Sannidhi ఛానల్లోకి వచ్చిన మొదటిసారిగా అనుకొస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మరి దానికంటే భాగ్యం ఏముంటుందండి? జీవితంలో కొత్త వెలుగును మనం చూడగలుగుతున్నాం. మరి త్వరలో బాబావారి దీపావళి కూడా వస్తూ ఉంది. షిరిడీలో ఎంతో బాగా చేస్తూ ఉంటారు. నిజంగా మేము ఎప్పుడూ ఈ షిరిడీలోనే ఉండేవాళ్ళం. మొన్న ఈ మధ్యనే బాబావారి దైవ నవరాత్రుల తర్వాత మళ్ళీ వెళ్ళి రావడం వలన ఈసారి దీపావళికి నేను వెళ్ళలేకపోతున్నాను. మనం దీపావళి బాబావారి దగ్గర చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే దీపావళికి ఎక్కువ హాలిడేస్ ఇస్తారండి. అక్కడ మహారాష్ట్ర అంతా కూడా ఒక అసలు ఎన్ని రోజులు కూడా చాలా బాగుంటుంది. ఎప్పటికంటే కూడా దీపావళికి ఎక్కువ అక్కడ రద్దీగా ఉంటుందన్నమాట. వర్షాలు పడుతూ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అక్కడి నుంచి ఫోన్స్ చేసి వర్షాలు అన్నీ కూడా ఎంత ఆటంకం లేకుండా బాబావారి దీపావళి పండుగ మనందరం కూడా మన జీవితంలో గొప్ప వెలుగులు బాబావారు మనకు తీసుకొస్తారు. మనందరం కూడా గొప్ప సంతోషంగా ఉండాలి అని చెప్పి నేను కూడా మనందరం కూడా చేసుకోవాలి. ఈ బాబావారి దీపావళి వచ్చేలోపే మన కోరికలన్నీ కూడా బాబావారు తీర్చేయాలని చెప్పి మన జీవితంలో వెలుగులను తీసుకురావాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే సాయినాథుడు ఎప్పుడు ఏది మన కోసం ఏ టైంకి ఏది తీసుకొస్తారో బాబావారికే తెలుసండి. బాబావారు మన కోసం ధనం కావాలంటే ధనం అందిస్తానమ్మా, నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పనే లేదు బిడ్డ, నీకు కావలసిన దాన్ని నీకు రావాల్సిన దాన్ని నేను తీసుకొచ్చే తీరుతాను. ఇలాంటి చెడు ప్రభావాల నుంచి నిన్ను నేను ఎప్పటికప్పుడు కాపాడుకుంటాను, అష్టైశ్వర్యాలు నేను కల్పిస్తాను అని పదే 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 మనకు బాబావారు చెప్తూ ఉంటే మన బాబా మనకు ఈరోజు ఈ గురువారం రోజు ఇంత ఘనంగా ఈ పని జరగబోతుంది అని నా మాటలు ఎప్పుడు కూడా ఒమ్ము కావు. విజయాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి తల్లి. నువ్వు దేనికోసం దేని గురించి ఆలోచించకుండా బాబా చెప్పినట్లు ప్రశాంతంగా ఉండు, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు, మనస వాచ కర్మణ సంతోషంగా ఉంటావని నేను చెప్తూ ఉన్నాను. ఈ చిన్నపాటి పరిష్కారాలను నువ్వు ప్రతినిత్యము కూడా చేసుకుంటూ ప్రయత్నిస్తూ ఉండు. మరి ఈరోజు సాయినాథుడు మనకు ఏదైనా కానీ అందిస్తున్నారు అంటే అందులో ఎంతవరకు మంచి జరుగుతుంది, లేదా ఎంతవరకు నా జీవితం ఇలా ఉంటుంది, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు, సంతోషంగా ఉంటారు. నేను ఎందుకు దుఃఖిస్తున్నాను అని మాత్రం ఎప్పటికీ కూడా నువ్వు అనుకోనే వద్దమ్మా. ఎందుకంటే ఏ ఒక్క సంతోషంగా ఒకే రకంగా ఉన్నది ఉండదు. జీవితాన్ని శ్రద్ధగా ఆనందంగా గడిపితే చాలు అనుకుంటే చాలు. అసలు నాకు దేన్ని ఉద్దేశించి ఈ విధమైనటువంటి మాటలు నాకు చెప్తున్నారు బాబా అనేటటువంటి అంశాల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదూ. ఆ అంశాలన్నీ నీ జీవితానికి ముడిపడిన కనుకనే నేను చెప్తున్నాను. నీ జీవితంలో ప్రతినిత్యం కూడా జరుగుతున్నటువంటి విషయాల గురించి తెలుసుకోవాలి. ఏదైనా సరే కానీ ఒకరితో మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. అనవసరంగా నీకు ఉన్నటువంటి అభిప్రాయాలను వేరే వారిని బాధించే విధంగా ఎప్పుడు ఉండకూడదని చూసుకో. ఈ గురువారం రోజున నీకు ఇటువంటి సమాచారాన్ని అందించాలని నీ ముందుకు వచ్చాను. నువ్వు సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తూ సర్వేజన సుఖినో భవంతు.